ఈ రావు గారు కొంచెం డివియేట్ అవుదాం ఇప్పుడు.
ఓకే.
ఇంకో కాల్ వచ్చే వరకు. మీరు రీసెర్చ్ ఏం చేస్తారు? మీరు రీసెర్చ్?
నా రీసెర్చ్ డిఫరెంట్ ఏరియాస్లో చేస్తున్నాను ఇప్పుడు. మెయిన్ అసలు అంటే నా core research semiconducting material device processing. అంటే ఇప్పుడు మేము చేసేది silicon carbide, gallium nitride based devices which are meant for high power device applications. అంటే hundreds of kilo watts of power switching applications loan. We are also working on gallium nitride nano wires for chemical sensing, benzene అలాంటి కెమికల్ సెన్సింగ్ లోను.
అంటే ప్లెయిన్ తెలుగులో చెప్పడం కుదురుతుందా మీకు?
సిలికాన్ ఓకే, కెమికల్ రసాయనాల్ని సెన్సింగ్ చేసే డివైసెస్ అనాలా.
ఓకే.
సో ఇంకోటి అలాగే silicon carbide biosensors. Silicon carbide ఏంటంటే ఇనర్ట్ మెటీరియల్, మీకు ఏ ఏ ఏ ఎన్విరాన్మెంట్లో అయినా అది రియాక్ట్ అవ్వకుండా మీకు కెమికల్స్ కానీ బయలాజికల్ మెటీరియల్ కానీ సెన్స్, అదొక ఏరియా. అది కాకుండా మేము మైక్రోఫ్లూయిడిక్ సెల్స్ ఇదిలో పనిచేస్తాము. ప్లస్ ఇన్ఫ్రారెడ్ డిటెక్షన్, అంటే నైట్ విజన్ గాగుల్స్ అంటారు చూసారా, అవి చీపర్ బెటర్ పెర్ఫార్మెన్స్ గాగుల్స్, దాన్ని కాడ్మియం మెర్క్యూరీ టెలూరైడ్ అనే మెటీరియల్తో యూజ్ చేసి చేయొచ్చు అనమాట.
అంటే మరి మరి కొంచెం చాలండి, అంత డీటెయిల్గా నాకు అవసరం లేదు.
ఓకే,
ఎక్కువగా మీరు ఎంత ఎన్ఎస్ఎఫ్ ఫండింగ్స్ కదా ఎక్కువ తెచ్చుకునేది?
ఇప్పుడు yeah, NSF National Science Foundation funding, మాకు DARPA Defense Advance Research Project Agency funding, Army Research Office funding ఉన్నాయి ఇప్పుడు మాకు.
ఓకే. ఇంకోటి, ప్రొఫెసర్గా ఇప్పుడే బెస్ట్ జాబ్ అన్నారు కదా మీరు. Of course not everything has to be positive. అలా అందుకే నేను ఒక బెస్ట్ ఇన్సిడెంట్, మీకు జాబ్ ఫుల్ఫిల్ అయిపోయింది, this is నా జన్మ ధన్యం అయిపోయింది ప్రొఫెసర్గా అని అనిపించిన సంఘటన ఒకటి, ఓరిది ఏమ్మా ఎందుకు వచ్చాము ఈ జాబ్లోకి అనిపించిన సంఘటన ఇంకోటి.
హానెస్ట్లీ స్పీకింగ్, నేను ఎందుకు ఈ జాబ్లోకి వచ్చాననే సంఘటన ఒకటి కూడా జరగలేదు.
సరే, ఏదో ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంటది కదా.
ఓకే, నాకు లేదు, నిజంగా నిజంగా చెప్తున్నాను నేను.
చేతిలో ఇప్పుడే కాలీఫ్లవర్ కోసి వచ్చాను.
నిజం, మీరు క్యాలీఫ్లవరే పెట్టుకోండి. నిజంగా అంటే
బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కాకపోతే ఇంకోటి ఏదో కొంచెం చిరాకు తెప్పించిన సంఘటనలు.
ఓకే ఓకే, చిరాకు తెప్పించిన దాంట్లో కొంత ఒక్కోసారి మన తప్పు కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ అది చిరాకు తెప్పించిన వాటిల్లో మోస్ట్ రీసెంట్ గా జరిగింది.
అబ్బా, బీ your self అండి.
ఓకే, మోస్ట్ రీసెంట్ గా జరిగింది. ఓకే, అది ఓ స్టూడెంట్ ఈమెయిల్స్ పంపించాడు. నేను అప్పుడు నా ప్రపోజల్స్ డెడ్ లైన్ లో ఉండి నేను సరిగా అతను ఏంటంటే నేను యూజ్ చేసే కోర్స్కి ఏ టెక్స్ట్ బుక్ వాడుతున్నాను, అది ఆ ఇన్ఫర్మేషన్ సిలబస్ ఏంటి అని పంపించమన్నాడు. నేను అప్పుడు సిలబస్ ఇంకా ప్రిపేర్ చేయలేదు. నాకేంటి ఫస్ట్ ప్రయారిటీ ప్రపోజల్ సబ్మిట్ చేయటం డెడ్ లైన్ ఉంది. So he got angry because I'm not responding to his emails and went to the chairman and complained to the chairman that the professor is not responding. Okay, chairman కి తెలుసు కదా మనం సీరియస్ గా వర్క్ చేస్తాం కాబట్టి ఏదో రీజన్ ఉందనుకుంటారు. ఆయన అడిగాడు, ఇది నేను చెప్పాను. ఆయన అతనికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు నేను ఎందుకు చేయలేదు. సో ఇలాంటి చిరాకులు మైనర్ గా జరుగుతానే ఉంటాయి వన్స్ ఇన్ ఏ వైల్. అది కూడా రేర్, కానీ నాకు ఈ మధ్యనే అది జరిగింది, కానీ ఇంతకు ముందు అలాంటివి కూడా పెద్ద లేవు. Positive experience there are plenty. For example, as you know very well, most of the time the experience we have with our PhD students is a positive experience. నాకు మోస్ట్ పాజిటివ్ ఎక్స్పీరియన్స్ నేను ఇంతకుముందు చెప్పాను షోలో, నాకు తెలియదు, but I'm saying it again anyway. ఒక అతను ఇంతకుముందు జార్జ్ మేసన్ యూనివర్సిటీలో ఫిజిక్స్ లో బ్యాచిలర్స్ డిగ్రీ చేస్తూ ఉండేవాడు అతను. అతనికి ఏంటంటే ఎలక్ట్రానిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండి ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కోర్స్ తీసుకుంటానికి నా క్లాస్లో కూర్చున్నాడు. He was asking the best possible questions in the class.
ఒక పాజ్ అండి. కాలర్ మీరు ఆన్ ఎయిర్ ఉన్నారు కానీ వెయిట్ చేయండి ఒకసారి. Yeah, go ahead.
Okay.
Yeah.
So అప్పుడు జేసన్ ఇంట్రెస్ట్ చూసి నేను I invited him to come to PhD in electrical engineering. అతను వచ్చాడు, నాతో వర్క్ చేశాడు. అయితే జేసన్కి ఏంటంటే విపరీతమైన కోపం. అతని దగ్గర 8 గన్నులు ఉండేవి.
<laughs> Not a good combination.
Yeah, but I used to say, "Doc, let us go to the shooting range. Man, you are going to like it, man. Come with me to the shooting range." ఒక రోజు అయితే అతను గన్ పుచ్చుకుని, అంటే గన్ సేఫ్టీ క్లాస్ అని ఒకటి ఏదో క్లాస్ లో పార్ట్ అంట. ఇతను ఫ్రెండ్.
ఒక నిమిషం అండి, మీరు చాలా పర్సనల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు. Are you okay with this? Will he be okay with this?
I think so, because anyway, okay, positive story.
Okay, good, because you are saying a positive story. Okay, yeah.
But one thing is, the reason why I really like Jason is he's very inquisitive. Okay, he's very highly inquisitive guy. And then he always did the best job. I tell him, "Jason, this is the work. This is due to 3 days from now." But he used to finish it in one day. But I will tell you why I felt very good. On the day of his graduation, his mom came to me. His mom and dad came for the graduation ceremony. His mom told me that, "Professor Mulpuri, I don't know how you put up with my son for 4 years because he can't get along with his mom." <laughs> And then she thought that I have to be a saint to have a 4-year long relation with her son and graduate him with a PhD. And I still have a very good close contact with Jason. He mellowed <laughs> down a lot compared to 1990s, and he's a great person right now.
Okay, సరే, అదే we got the gist అండి. నేను ఇంకా కొంచెం డైవర్ట్ చేద్దామని.
Okay.
మీరు బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అని మిమ్మల్ని అడుగుతున్నారు కదా. సో నేను ఒక ఎక్స్పీరియన్స్, బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనే కదా, it's what is a in a day's work అంటారు. ఇది some things you do, you have to face certain situations like ఏంటి వీడు ఎట్లా మాట్లాడుతున్నాడు అనే టైప్ సిచ్యువేషన్స్ అనమాట.
Yep.
As a associate chair, I talk to lot of prospective students, prospective parents ఇట్లా. అంతేకాకుండా ఇంకొక సిచ్యువేషన్ ఎలా వస్తుందంటే, వన్ ఆఫ్ the most ఈ ఫ్రీక్వెంట్లీ ఫేస్డ్, నేను సాధారణంగా తరచూ జరిగే విషయం ఏంటంటే, పేరెంట్స్ పిల్లలతో వచ్చినప్పుడు కొందరు పేరెంట్స్ ఏంటంటే కాము కూర్చుంటారు, they just want to listen, let the student talk. కానీ కొందరు వచ్చి కంప్లీట్ గా అసలు కుర్రాడు నోరు తెరవడు, లేకపోతే అమ్మాయి నోరు తెరవదు, ఆ పేరెంట్స్ వాయించేస్తూ ఉంటారు.
అవునవును, అది కామన్ ప్రాబ్లం.
అది కామన్ ప్రాబ్లం. అంటే నేను నిర్మోహమాటంగా చెప్తాను, let the kid speak అని. అలాంటిదే మా పిల్లలకు కూడా నేను వాళ్ళు చెప్పాలనుకోండి, అది whether I am more hands on finger maybe కెలుకుతున్నాను అన్నది వాళ్ళు చెప్పాలి. But I think I don't do that. వాళ్ళ వెనకాల వెళ్ళిన యూనివర్సిటీకి వెళ్ళినా కానీ వాళ్ళ అమ్మటం వాళ్ళు దీర్ఘేసి రమ్మంటమే కానీ I don't go sit with another professor. That's because I know what it is.
Yeah.
ఒకసారి ఒక స్టూడెంట్తో వాళ్ళ ఫాదర్ వచ్చాడు. Is already student అనమాట ఇక్కడ. అతను ఏంటంటే క్యాటలాగ్ లో చూశాడట జనరల్ ఎడ్యుకేషన్ కోర్సెస్. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. జనరల్ ఎడ్యుకేషన్ అనేది the Virginia school systems లో ఉంటుంది. మరి అన్ని చోట్ల అలాగే అదే నేమ్తో ఉంటుందో తెలియదు కానీ మీరు ఇంగ్లీష్, ఇంగ్లీష్, ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ప్రొఫిషియన్సీ, అలాగే హిస్టరీలో కొంత, అట్లా వేరియస్ జనరల్ స్టడీస్లో కొంత ఐడియా ఉండాలి. అందుకని ఒక forgot however many credits, 27 ఎన్నో ఉన్నాయి ఆ క్రెడిట్స్. ఆ కోర్సులన్నీ తీసుకొని అది తీసేసుకోవడం మొదలుపెట్టాడు అతను వచ్చి, అడ్వైజింగ్ తీసుకోకుండా. అదే ఒకే ఏరియాలో రెండు మూడు తీసుకుంటా వచ్చేసాడు. వచ్చేసి నాకు ఇన్ని కోర్సులు తీసేసుకున్నాను ఆల్రెడీ, ఇంకా నేనేం చేయాలి సివిల్ ఇంజనీరింగ్ అన్నాడు. అవన్నీ ఎంత, సివిల్ ఇంజనీరింగ్ అన్ని అవసరం లేదు, నువ్వు నాలుగు హిస్టరీ, I'm just exaggerating, exact గా నాలుగు హిస్టరీ సబ్జెక్టులు తీసుకోలేదు కానీ అట్లా వచ్చాడు అనమాట. చెప్పి నేను నాకు సివిల్ ఇంజనీరింగ్ అప్లై చేయాలని అనుకుంటున్నాడు తను, అలా జరిగిపోతే దిస్ ఇవన్నీ వేస్ట్, నువ్వు తీసుకునే about 9 or 12 credits are waste, we're not going use for civil engineering అంటే ఎవడు చెప్పాడు నీకు అంటాడు వాళ్ళ నాన్న.
అంటే this is our program requirement అంటే, సే ఇక్కడ క్యాటలాగ్లో ఎట్లా ఉంది, ఈ కోర్సులు మీరు తప్పకుండా తీసుకోవచ్చు అని ఉంది, తీసుకున్నాము అంటే తీసుకుని వచ్చి చెప్తారు, కానీ మా ప్రోగ్రాంలోకి రిక్వైర్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి, మీరు అవి చూడలేదంటే ఈ అనవసరం కాదు, యూనివర్సిటీలో ఇవన్నీ తీసుకోవచ్చు అని ఉంది, జనరల్ ఎడ్యుకేషన్లో తీసుకున్నాము, నువ్వెందుకు ఇవ్వకుంటా ఇక్కడ మీ చైర్మన్ ఎవరు, మీ ప్రిన్సిపల్ ఎవరు అంటే ఫారిన్ కంట్రీ నుంచి వచ్చాడు ప్రిన్సిపల్ ఎవరు అని చెప్పి చాలా చాలా ఘోరంగా మాట్లాడుతూ మొదలు పెట్టాడు.
అదే.
నాకేమో యాక్చువల్ కోపం రాలి, నాకు యూజువల్ చెర్రెట్టుకు వస్తుంది, ఇది ఏదో పిచ్చర్ లాగా ఉన్నాడు అనుకుని వదులుకున్నాను అనమాట. ప్రొవోస్ట్ నెంబర్ ఇచ్చి వీళ్ళంతా వద్దు, ఈయన దగ్గరికి వెళ్ళి పని అవుతుందని పంపించాను. అంటే ప్రొవోస్ట్ మీద కూడా ఒక చిన్న కసి ఉంది,
తీసుకుందామని ఎందుకు వెళ్ళాడా లేదా ఆయన?
తీసుకున్నా వెళ్ళాడా లేదో నాకు తెలియదు, బట్ ఎనీవే అలాంటి కేసులు కూడా దొరుకుతూ ఉంటాయి.
అయ్యా.
ఇంకో.